Hello friends, welcome to Anju vlogs. ఇది మా అత్తమ్మ కాశీకి వెళ్తుందనమాట. సో బ్యాగ్ ప్యాకేజెస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత ఆమె జస్ట్ చెక్ చేసుకుంటుంది అన్నీ ఉన్నాయా లేదా ప్రాపర్గా అని చెప్పేసి. సో కాశీకి ఇట్లా ఎవరైనా వెళ్తున్నప్పుడు కాళ్ళు మొక్కి పంపించాలి కదా, సో అట్లా అని చెప్పేసి పిల్లలతోని నేను మా హస్బెండ్ అందరం కాళ్ళు మొక్కినాము. అండ్ మా అత్తమ్మ అడుగుతుంది అన్నీ ఉన్నాయా లేదా, కరెక్ట్గా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, అన్నీ చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట, మంచిగా ఉండండి అని చెప్పేసి. సో వెళ్ళేటప్పుడు డబ్బులు ఇచ్చేసి వెళ్ళడం వాళ్ళకి అలవాటు కదా. సో యాక్చువల్గా డబ్బులు ఎవరి దగ్గర తీసుకోరు మా పిల్లలు, కానీ ఇక్కడ కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది మా అత్తమ్మ కాబట్టి తీసుకుంటుంది. అండ్ అక్కడ మా అక్క కూడా వెయిట్ చేస్తుంది. మా అక్కకి కూడా ఇద్దరు పిల్లలు కాబట్టి అక్కకి కూడా ఇచ్చిందనమాట, పిల్లలు ఇద్దరికి ఇవ్వమని చెప్పేసి. సో ఫైనల్గా మొత్తం అంతా ప్యాక్ అయిపోయింది. వెళ్ళే టైం దగ్గరకు వచ్చేసింది. మా అత్తమ్మ బయటికి వెళ్ళిపోతుంది. సో వెళ్తుంటే కూడా కిందకి దిగుతుంటే కూడా అంతా చెప్తుందనమాట, జాగ్రత్తగా ఉండండి, గొడవలు పడొద్దు, పిల్లలు జాగ్రత్త, బయటకు ఎక్కడికైనా వెళ్ళినా తొందరగా వచ్చేయండి, లేట్ నైట్ వరకు తిరగకండి. సో ఇవన్నీ చెప్తూ వచ్చిందనమాట. సో తర్వాత ఏంటంటే నా మాకు అక్క రాలేదు, మౌనిక అక్క రాలేదు డ్రాప్ చేయడానికి అత్తమ్మని. సో అందుకని వీడియో కాల్లో మాట్లాడిపించిన. సో బస్ ఎక్కింది ఫైనల్లీ. బస్ ఎక్కిన తర్వాత కూడా తను ఎంత అంటే ఎందుకు ఫీల్ అయిపోతుందో, అలోన్గా ఫీల్ అయిపోతుంది, ఒక్కతే వెళ్తుంది కదా. సో ఇట్లా ఎవరు లేకపోతే ఫీల్ అవుతారు కదా, అట్లా మస్తు ఫీల్ అవుతుంది అనమాట. వెళ్ళ వెళ్తుంటే కూడా బాయ్ బాయ్ అని చెప్పుకుంటా ఎక్కడం కూడా కష్టంగా. సో అట్లా వెళ్ళిపోయింది ఫైనల్లీ బస్సు. సో వెళ్ళేటప్పుడు అట్లనే ఉంటుంది, కానీ వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళందరిని వదిలేసి రావాలి అని అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ నైట్ లెవెన్ ఓ క్లాక్కి కూడా ఇంతమంది మా ఊరోళ్ళు అసలు, అంటే ఊరు నుంచి మొత్తం ట్వెల్వ్ మెంబర్స్ వెళ్ళినారనమాట. ఆ ట్వెల్వ్ మెంబర్స్ని డ్రాప్ చేయడానికి వాళ్ళ చుట్టాలు ఫ్యామిలీ మెంబర్స్ వస్తే నాకు మోర్ దెన్ హాఫ్ విలేజ్ కనిపించింది అక్కడే, అంతమంది అనిపించిండ్రు. ఫైనల్లీ బస్ వెళ్ళిపోయింది. సో బస్ వెళ్ళిపోతుంటే కూడా అందరు ఇంకా మెల్లగా వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళంతా చూస్తున్నారనమాట. మీ అందరికీ హాయ్ అండ్ మీ అందరికీ బాయ్ కూడా చెప్తున్నారు. సో కాశీకి వెళ్ళడం అనేది చాలా అదృష్టం ఉంటే కానీ వెళ్ళరు. సో అలాంటి అదృష్టం మా అత్తమ్మకు వచ్చింది. మా పిన్ని చెప్తుందనమాట, అందరికీ బాయ్ చెప్పు పడుకోమని, ఇక్కడికే లేట్ అయిపోయింది అని చెప్పేసి. Thank you so much for watching my video. Please subscribe to our channel. కుట్టి కూడా మీకు హాయ్ అండ్ బాయ్ చెప్తుంది. Thank you so much.